దాహముగొని ఉన్నారు. దాహముగొని ఉన్న ప్రజలకు నీటి నీరు ఇవ్వటానికి సంఘముగా మనల్ని ప్రభు పిలిచాడు. సంఘము దేవుని శరీరమై ఉంది. నా ఈ సంఘం దేవుని శరీరమైనటువంటి ఈ సంఘానికి శిరస్సు క్రీస్తుగా ఉన్నాడు అన్నటువంటి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఈ సాదృశ్యాన్ని ఆనాడే ఆయన పగటిలో మేఘస్తంభముగాను రాత్రిలో అగ్నిస్తంభముగాను వారికి నీళ్ళిచ్చే రాయిగాను ఈ ఇశ్రాయేలీయులను వెంబడిస్తూ వచ్చాడు. వెంబడిస్తూ వారి ఆకలిని తీర్చాడు, వారి దాహాన్ని తీర్చాడు. మోషే క్రింద అందరూ ఒకే మేఘము క్రింద బాప్తిసము పొందారు. మోషే మోషేతో పాటు అందరూ ఒకే సముద్రంలో బాప్తిసము పొందారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ నడిపింపును వారు చూశారు. ఆ పొందినటువంటి బాప్తిసము, ఆ పొందినటువంటి దేవుని యొక్క సన్నిధిని, ఆ అనుభవాన్ని మనకు గుర్తు చేస్తూ వస్తున్నాడు. ఒకే ఆహారాన్ని భుజించారు, ఒకే నీటిని త్రాగారు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరించబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా ఉన్నవి. అంటే జరిగిపోయిన వాటిని చూసి నేర్చుకోలేని సమాజం ఏదైనా ఉంటే ఆ సమాజము జరిగిపోయిన తప్పులనే తిరిగి చేస్తుంది అన్న విషయాన్ని గుర్తు చేయటం కోసం, మరి జరిగిపోయిన విషయాల్లో మీరు నేర్చుకోవాల్సినటివి ఇవి అని నేర్పించటానికి, మీ పితరులు చేసిన తప్పులు ఇవి అని నేర్పించటానికి, మీ పితరులు ఇక్కడిక్కడ ఫలానా ఫలానా చోట దేవునికి విరోధముగా జీవించారు, దేవునికి విరోధముగా జీవించటం కారణంగా వారు బాప్తిసము పొందినప్పటికీ, వారు మోషే అనేటటువంటి నిబంధనలో ఉన్నప్పటికీ వారు తప్పిపోయారు, వారు నశించిపోయారు, వారు సంహరించబడ్డారు, సంపూర్ణ విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు అన్న విషయాన్ని జ్ఞాపకం చేయటం కోసం ఈరోజు మరి యేసుక్రీస్తు ప్రభు వారు పొందినటువంటి ఆ శోధన, యేసుక్రీస్తు ప్రభు వారు పొందినటువంటి శోధనను మన పితరులు ఆ అదే శోధనను పొందినప్పుడు ఎలా ప్రతిస్పందించారు, వారి ప్రతిస్పందనలో జయం కలిగిందా, వారికి జయం కలగలేదా అన్నటువంటి విషయాన్ని మనం ఈరోజు చూసే ప్రయత్నం చేస్తాం.